అనకాపల్లి రాంబిల్లి సెజ్లో మరోసారి ప్రమాదం జరిగింది. వసంత కెమికల్స్లో రియాక్టర్ పేలింది. ఒక్కరు మరణించారు. ఈ ప్రమాదంలో పలువురికి గాయాలయ్యాయి. రియాక్టర్ పేలుడుపై హోంమంత్రి అనిత ఆరా తీస్తున్నారు. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. కలెక్టర్కి ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నారు హోంమంత్రి. అనకాపల్లి రాంబిల్లి సెజ్లో మరోసారి ప్రమాదం జరిగిన వార్తను మనం చూస్తున్నాం. వసంత కెమికల్స్లో ఒక్కసారిగా రియాక్టర్ పేలింది. ఆ మంట, పొగ మనం క్లియర్గా వీడియోలో చూస్తున్నాం. ఈ ప్రమాదంలో ఒకరు మరణించారు, పలువురికి గాయాలయ్యాయి. రియాక్టర్ మరి ఎందుకు పేలింది, కారణాలు ఏంటి, ఇంకా వివరాలు తెలియరాలేదు. దీనిపై హోంమంత్రి అనిత ఆరా తీస్తున్నారు. కలెక్టర్కి ఫోన్ చేసి వివరాలు తెలుసుకుంటున్నారు హోంమంత్రి. అనకాపల్లి రాంబిల్లి సెజ్లో మరోసారి ప్రమాదం జరిగిన విజువల్ మనం చూస్తున్నాము. వసంత కెమికల్స్లో రియాక్టర్ ఒక్కసారిగా పేలిపోయింది. వెంటనే ఇక దట్టమైన పొగ అక్కడ ఉండే మొత్తం పరిసర ప్రాంతాల్లో అలుముకుంది. ఈ ప్రమాదంలో ఒకరు మరణించారు, పలువురికి గాయాలయ్యాయి. వారిని వెంటనే హాస్పిటల్కి తరలించి చికిత్స అందిస్తున్నారు. రియాక్టర్ పేలుడుకు సంబంధించి హోంమంత్రి అనిత ఆరా తీస్తున్నారు. కలెక్టర్కి ఫోన్ చేసి వివరాలు తెలుసుకుంటున్నారు హోంమంత్రి. మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజా అడిగి తెలుసుకుందాం. ఖాజా, మళ్ళీ ఏమైంది? ఆ గాయపడ్డ వారి పరిస్థితి ఎలా ఉంది? దీనికి సంబంధించి మరింత సమాచారం ప్రతినిధి ఖాజా అడిగి తెలుసుకుందాం. ఖాజా, ప్రమాదం ఎలా జరిగింది? గాయపడ్డ వారి పరిస్థితి ఎలా ఉంది?
ఈ రోజు ఉదయం 8:30 నుంచి 8:45 మధ్య ఈ ప్రమాదం జరిగింది. అచ్యుతాపురం ఎస్ఈజెడ్ లో వసంత కెమికల్స్ పై ఒక్కసారిగా రియాక్టర్ పేలడంతో భారీగా మంటలు ఎగసిపడ్డాయి. భారీ పేలుడు సంభవించింది. దీంతో చుట్టుపక్కల పనిచేస్తున్న కార్మికులందరూ భయంతో పరుగులు తీశారు. అయితే ఈ ప్రమాదంలో అక్కడే ఆ ఘటనా స్థలంలో ఉన్న ఒక కార్మికుడు ప్రదీప్ రౌత్ అనే కార్మికుడు తీవ్రంగా గాయపడ్డారు. అతనికి హుటాహుటిన ఎన్టీఆర్ అనకాపల్లి ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ప్రదీప్ రౌత్ అనే ఆ కార్మికుడు ప్రాణాలు కోల్పోయినట్టు వైద్యులు ధృవీకరించారు. అయితే ఆ షిఫ్ట్ లో అప్పటికి ఆ ఒక్కరే కార్మికుడు ఆ ప్రాంతంలో ఉన్నాడు. అది కూడా ఆ రియాక్టర్ కి క్లీన్ చేస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్టుగా మాకు ఆ పోలీసుల ద్వారా సమాచారం అందుతుంది. అయితే ఇంకా ఎవరు ఆ ప్రాంతంలో కార్మికులు ఆ ఘటనా స్థలంలో లేరు. దీంతో భారీ ప్రమాదమే తప్పిందని అంటున్నారు. మరోవైపు ఈ ఘటనపై హోంమంత్రి అనిత వెంటనే స్పందించారు. కలెక్టర్కి ఫోన్ చేసి ప్రమాద కారణాలపై ఆరా తీశారు. దీనిపై ప్రత్యేకంగా ఎంక్వైరీ జరిపించాలని ఆదేశించిన నేపథ్యంలో ఒకవైపు కలెక్టర్తో పాటు విచారణ ప్రారంభించారు. మరోవైపు పోలీసులు కూడా కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు. మొత్తం మీద ఈ ఘటన ఒక్కసారిగా ఎస్ఈజెడ్ లో తీవ్ర కలకలం రేపింది. పరిసర ప్రాంతాల్లో కార్మికులందరినీ కూడా తీవ్ర కలవరాన్ని గురిచేసింది. ఈ ఒక్కసారిగా ఈ పేలిన పేలుడికి దాదాపుగా చాలా ఒక కిలోమీటర్ వరకు శబ్దం వినిపించింది. దీంతో పాటు భారీగా మంటలు ఎగసిపడడంతో ఒక్కసారిగా ఆ పరిసర ప్రాంతాల్లో పనిచేస్తున్న కార్మికులతో పాటు చుట్టుపక్కల కంపెనీల కార్మికులు కూడా ప్రాణ భయంతో పరుగులు తీశారు. అంతలా అంటే ఆ ప్రమాదం భారీగా ఆ మంటలన్నీ కూడా ఎగసిపడ్డాయి. అయితే ఆ ఘటనా స్థలంలో కేవలం ఒక్క కార్మికుడు మాత్రమే, ప్రదీప్ రావు అనే కార్మికుడు మాత్రమే ఉండడంతో అతనికి తీవ్ర గాయాల పాలై ఆసుపత్రి ప్రాణాలు కోల్పోయాడు. దీంతో అందరూ కూడా భారీ ముప్పు తప్పిందని అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు.
రైట్ కాజా, అది అనకాపల్లి రాంబిల్లి సెజ్లో మరోసారి ప్రమాదం జరిగిన ఘటనను మనం చూస్తున్నాం. వసంత కెమికల్స్లో ఒక్కసారిగా రియాక్టర్ పేలింది. కారణాలు ఇంకా తెలియరాలేదు. బట్ ఉన్నట్టుండి ఒక్కసారిగా రియాక్టర్ పేలింది. ఈ ప్రమాదం హఠాత్తుగా జరిగింది. అందులో ఒకరు మరణించారు, పలువురికి గాయాలయ్యాయి. వెంటనే వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. రియాక్టర్ ఎలా పేలింది, కారణాలు ఏంటి, దీనికి సంబంధించి హోంమంత్రి అనిత ఆరా తీస్తున్నారు. ఈ మేరకు కలెక్టర్కి ఫోన్ చేసి వివరాలు తెలుసుకుంటున్నారు హోంమంత్రి. అటు గాయపడ్డ వారికి చికిత్స జరుగుతోంది.